నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మొన్న ఒక వీడియో ముసలావిడ కోసం పెట్టాను కదా, ఆ వీడియో కోసం మాట్లాడదామని వచ్చాను. అయితే ఏంటంటే ఆ ముసలావిడ కోసం స్పందించి చాలామంది రిప్లైలు ఇచ్చారు, నాకు పర్సనల్గా ఇస్తున్నారు. అదే ఇవ్వడము యూట్యూబ్లో ఇస్తే ఆ వీడియో వెళ్ళి ఇంకొక ఇంకొక కొంతమందికి వెళ్ళి ఆమెకి ఏదైనా హెల్ప్ అవుతుంది కదా. అలా చేయట్లేదండి. చాలామంది లైక్ కొడుతున్నారు, కానీ కొంతమంది కామెంట్ పెట్టట్లేదు. పోనీ మీ ఇష్టం, ఇక లైక్ కొడితే కొట్టండి, లేకపోతే లేదండి. కానీ ఒక బ్రదర్ అంటున్నాడు, సిస్టర్ మీరు ఏంటి అంత సెన్సిటివ్గా ఫీల్ అయ్యారు, ఆమె కోసం ఏంటి అంతగా ఏడ్చారు అని చెప్పేసి. అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా సందర్భాలు, కొన్ని సిచ్యువేషన్స్ మనకి ఏడుపు వచ్చేస్తాయి. నాది కూడా బండరాయి హృదయమే, అసలు ఏడుపు రాదండి. ఎన్నో కష్టాలు అనుభవించినా కూడా నేను ఒకరి నేను నాకు హెల్ప్ చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర నేను ఎప్పుడూ ఏడవలేను. నా జన్మల నా నాకు తెలివి తెలివి తెలిసి నుంచి కూడా నేను ఎవ్వరి దగ్గర చేజాచి నాకు హెల్ప్ చేయండి అని మాత్రం అనలేదు. ఒక్కరితో అనిపించండి, ఒక్కరంటే ఒక్కరితో అనిపించండి. అయితే ఈ వీడియో చాలామంది లోకల్లో ఉన్న వాళ్ళు చూస్తారు, వేరే వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళ మనస్తత్వం తెలిస్తే చాలు. అయితే ఆమె కోసం హెల్ప్ చేస్తానని చాలామంది ముందుకొచ్చారు, చేశారు. అయితే వద్దండి, నాకు నా నంబర్కి అమౌంట్ వద్దండి అన్న కూడా, లేదు సిస్టర్ మీ మీద నమ్మకం ఉంది నాకు, మీరు నీకు పంపుతానని టూ హండ్రెడ్ హండ్రెడ్ అలా పంపించి ఆమెకి ఏదన్నా ఫుడ్ రూపంలో హెల్ప్ అయ్యేలా చూడండి అని చెప్పేసి అన్నారు. రెండు రోజుల నుంచి చూస్తున్నాను, ఆవిడ నాకు కనిపించలేదు. నాకు వీలైనప్పుడు ఆమె లేదు, వెళ్ళి చూశాను. ఖచ్చితంగా ఆ అమౌంట్ మాత్రం ఆమెకే ఫుడ్ కొనిచ్చి ఇస్తాను. అయితే కొంతమంది బండారాలకు చెప్తున్నాను, హృదయము కొన్ని కొన్నిటికి స్పందించాలి. అయ్యో ఏంటి అలా ఏడుస్తుంది, అయ్యో ఏంటి ఏదొస్తుంది, ఏడిస్తే ఏమొస్తుంది అన్నట్టుగా ఫీల్ అవుతారు కదా. కానీ ఒక్కొక్క సిచ్యువేషన్ అలాగా ఏడుపు వస్తుంది. అలాంటి హృదయం ఉన్న వాళ్ళే హెల్ప్ చేయగలుగుతారు, ఒకరికి ఒకరి బాధను అర్థం చేసుకోగలుగుతారు. Thank you friends ఆ వీడియోకి స్పందించినందుకు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నాకు ఒకరు డబ్బులు ఇచ్చారు, ఆమెకి ఏదన్నా ఫుడ్ రూపంలో ఇవ్వండి అని చెప్పేసి. అవి కూడా నా అకౌంట్కి వచ్చినవి కూడా ఆమెకే ఫుడ్ అందేలా చేస్తాను. Thank you, bye.